అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. శుభం జరుగుతుంది. తెలివి విచక్షణతో చేసే పనిలో మీరు విజయం సాధిస్తారు. కుటుంబంలోనే చిన్న పిల్లలతోటి మంచి సమయం గడుపుతారు. ఆర్థిక పరంగా మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు పరిహారంలో శ్రీ విష్ణు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాలి. మరి ఈరోజు మీరు చూసినట్లయితే సర్వర్థ సిద్ధి యోగం ప్రభావంతో మరి అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. కొత్త పనిని ప్రారంభించేందుకు సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. మీ శత్రువులపై మంచి విజయం సాధిస్తారు. మీరు ధైర్యంగా అన్ని రంగాల్లో ముందడుగు వేస్తారు. ఈరోజు కొన్ని కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు పేదలకు సహాయం చేయడానికి ఏదైనా ఖర్చు అయితే చేస్తారు. దీంతో మీకు మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది. పనిలో మీ జీవిత భాగస్వామి మీకు పూర్తిగా మద్దతు అనేది ఇస్తారు. ఆధ్యాత్మికపై మీ ఆసక్తి పెరుగుతుంది. పరిహారంలో ఈరోజు పేదలకు బట్టలను దానం చేయాలి. అన్నదానం చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. మీ ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. మీ స్నేహితులకు సాయం చేసే అవకాశాన్ని మీరు పొందుతారు. మీరు కార్యాలయంలో మీ ప్రసంగాన్ని నియంత్రించాల్సి ఉంటుంది. లేకపోతే వాదన పెరిగే అవకాశం ఉంది. మరి ప్రేమ జీవితంలో ఆహ్లాదకరమైన అనుభవాలు కూడా ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు అయితే సాధిస్తారు. పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన ముగిసే అవకాశాలు అయితే మరి కనిపిస్తున్నాయి. పరిహారంలో ఈరోజు బ్రాహ్మణులకు అయితే దానం చేయాల్సి ఉంటుంది. ఈరోజు మరి సుకర్మ యోగం ప్రభావంతో శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. మరి ఆరోగ్యం మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉండబోతుంది. మీ జీవితంలో గొప్ప విజయాలను మీరు సాధించబోతున్నారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో వ్యాపారంలో బాగా రాణిస్తారు. మీ ప్రేమ జీవితంలో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందొచ్చు. ఉద్యోగస్తులకైతే అధికారుల నుంచి మద్దతు అయితే లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. విద్యార్థులకు శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు పరిహారంలో శనిదేవునికి తైలం సమర్పించాలి. శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య 6 మరియు లక్కీ కలర్ అయితే మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.